Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం అయితే 10 అయిందండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు, అతనైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడైతే పనులన్నీ చేసేసాను, పూజ అంతా అయిపోయిందనమాట. ఇప్పుడైతే నేను రెడీ అయ్యి, నేను ఇంటర్వ్యూ ఉందని చెప్పాను కదా, నేను వెళ్ళడం అవ్వలేదండి. ఈరోజు అయితే రమ్మన్నారు, ఈరోజు వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్తే ఏ టైంకి వస్తానో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఇక్కడ బయటికి వెళ్ళామంటే వన్స్ ఇంటికి వచ్చేది ఈవినింగే అనమాట. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళంతా వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ అయితే కంపల్సరీ కామెంట్ అయితే మీ అమూల్యమైన కామెంట్స్ అయితే చేయండి. ఓకేనా? ఇప్పుడైతే ఇంటర్వ్యూకి స్టార్ట్ అయిపోదామండి. నేను ఇంకా రెడీ అయిపోతానమాట. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయితేనే ఇంకా వాళ్ళైతే 11కి రమ్మన్నారనమాట. మనం కరెక్ట్ టైం అక్కడ ఉన్నామనుకో, బస్సు ఒకటి చెప్పలేం కదా ఏ టైంకి వస్తుందో, బస్సు కోసం ఇంకా ఆపలా కాయాలి అక్కడికి వెళ్ళి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉంటాను. ఇంకా రెడీ అయిపోయి పదండి వెళ్ళిపోదాం. నేనైతే ఇప్పుడు ఇంకేం తిననండి, ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతాను. వెళ్ళి ఇంకా బయట ఏదైనా తిని అటు నుంచి అటు వెళ్తాను అనమాట. టైం ఉంటే బయట తింటాను, లేదంటే వచ్చాకైతే వచ్చేటప్పుడు చూస్తాను తొందరగా అయిపోతే. ఓకేనా? పదండి. ఇంకా మేమైతే ఇప్పుడు షీనీడ్స్కి వచ్చామండి. ఇంటర్వ్యూ అయిపోయిందనమాట. షాపింగ్ మాల్కి వచ్చాము. భలే ఉన్నాయి half saris. Saree bye saree bye saree bye saree bye saree bye saree. మా ట్రయల్ రూమ్ ఎప్పుడు ఖాళీ ఉండదు ఇక్కడ.
కాలర్ సేమ్,
డిజైన్ వేరే, అది వేరే లుక్ ఉంది కదా, అది ఉందా?
సెకండ్ వన్ బాగుంది, ఫస్ట్ వన్ బాగుంది, థర్డ్ వన్ బాగుంది, అన్నీ బాగున్నాయి. నీకేం నచ్చింది లక్ష్మి? ఇంటర్వ్యూకి వచ్చామండి. ఇంటర్వ్యూ అయితే అయిపోయింది. ఇప్పుడైతే షీనీడ్స్కి వచ్చామన్నమాట, షాపింగ్ మాల్కి. బాగుంది, చాలా బాగుంది. డ్రెస్సెస్ అన్నీ బాగున్నాయి. ఫిక్స్డ్ రేట్లు అనమాట. దీని మీద రేట్లు ఉన్నాయి చూడండి, అదే రేట్. ఎంత? 4200. బాగుంది, సూపర్ ఉంది ఇది, బాగుంది. అది సింపుల్గా ఉంది పింక్. బస్సు అయితే ఎక్కాము. షాపింగ్ అయితే అయిపోయింది. ఏమైనా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దామంటే వెళ్తున్నాను అనమాట. మీకు బస్సులో ఏమి వినపడదు.
ఇప్పటికీ మా ఇద్దరికి సీట్ అయితే దొరికింది. లిప్స్టిక్ ఎలా నీకే లిప్స్టిక్ పెట్టకపోయినా పడుతుంది బాగానే. చూడండి హైదరాబాద్ టెంపుల్ వస్తుంది కదా అటు నుంచి.
మళ్ళీ ఇట్లా కాదు కాదు.
ఇదిగోండి నాకు ఈ సందులు గొంతులు ఏం తెలియదు, నా ఫ్రెండ్ అయితే ఇదన్నీ చెప్పిస్తుంది నాకు, మొత్తం ఇవన్నీ తిప్పిస్తుంది అనమాట. ఈ సందులు గొంతులు అన్నీ ఈ గల్లీలు ఏమి నాకు తెలియదు అనమాట, ఫస్ట్ టైము. అంటే అటు నుంచి అయితే మీది
లేదు, ఇట్లకెళ్ళి.
ఈ టెంపుల్ వస్తుందా పక్క సైడ్, పక్క నుంచేనా కాదా?
కాదు కాదు, ఆహా కాదు.
టెంపుల్ దాటేస్తామా?
టెంపుల్కి వెళ్ళకే రెగ్యులర్గా పోయినట్టే పోతాం.
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను.
కానీ ఆమె ఫోన్ చేయడట.
ఆమె అయితే ఇంకా రా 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 అని గుంజుకొని తీసుకొచ్చింది. ఇంకా లంచ్ ఇక్కడ చేసి సిఎంఆర్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సిఎంఆర్లో డ్రెస్సులు చూస్తాము. చల్లగా ఉందిరా బాబు లక్ష్మి మీ ఇంట్లో. వాళ్ళ ఇల్లు అయితే ఇలా ఉంది, మంచిగా ఉంటుంది.
ఇంతకుముందు కూడా అంతేగా. ఓకే, 5 అంటే పంపిస్తారా?
పైకి ఈ రోజుల్లో ఎవరు పంపించరు. చపాతీ మా ఫ్రెండ్ నా కోసం చపాతీ ఎగ్ చేసిందనమాట.
ఎగ్
టమాటా చట్నీ. ఇదేందమ్మా? వద్దమ్మా తీసే.
అది chicken curry night. Chicken curry night.
Chicken curry కూడా ఉంది నైట్ది. ఈరోజు చపాతీ తినాలి అని ఉంది, చపాతీ తింటున్నాను. లేకపోతే ఇంటికి వెళ్ళి సొరకాయ కర్రీ చేస్తాను, సొరకాయ పులుసు వేసుకొని తినేదాన్ని. చల్లగా ఉన్నాయి ఖర్చులు.
వెదర్ ఎట్లుంది?
ఏది బండలే చల్లగా ఉంటాయి. కొత్తగా అనిపిస్తుంది నాకేమో
ఏమనిపిస్తుంది కొత్తగా?
ఏమో అప్పుడులాగా అనిపించట్లే, కొత్తగా ఏదోలాగా అనిపిస్తుంది. అంటే అప్పుడు అన్నాలు ఇక్కడ చీరలు వేసుకుని కూర్చుంది కదా వచ్చేటప్పటికి, అందుకు కొత్తగా అనిపించింది. ఇప్పుడు లేరు కదా, పిల్లలు ఉంటేనే ఏదైనా కదా, లేకపోతే మా ఒక్కదాన్ని ఎట్లుంటావు ఏంటి? నేనంటే నాకు నీకు ఇంకా పర్లేదు కానీ ఫోను టీవీ ఏముంది.
ఫోనే ఫోనే పెట్టుకుంటా ఎక్కువ.
సిఎంఆర్ షాపింగ్ మాల్ అయిపోయిందండి షాపింగ్.
చేసేసిన.
ఇదిగోండి షాపింగ్ చేసేసాము. ఒక మూట అయితే తీసుకెళ్తున్నాము. ఇద్దరం వచ్చాము కానీ ఒకే మూట ఒక మూట మొయ్యలేక ఇద్దరం వెళ్ళిపోతున్నాం అనమాట.
హైవే అండి, హైవే పక్కనే CMR అనమాట. ఒక పని మీద వచ్చి 100 పనులు ఎత్తి పెట్టుకొని వెళ్తున్నాము. మా లాంటి వాళ్ళు ఎవరు ఉండరేమో. హైవే అనమాట. దగ్గర మనకి ఎలిజిబుల్గా ఆటోలు కూడా ఉంటాయి, అలా అడిగినంత ఇచ్చేయడమేని.
ఇక్కడ రోడ్డు క్రాస్ చేసాను.
పల్లీలు తీసుకోవాలి లక్ష్మి, పచ్చి పల్లీలు.
ఏడా?
అక్కడ ఆపుతారా? బస్ స్టాప్కి అయితే వచ్చాను బస్సు ఎక్కడానికి, కానీ ఒక బస్సు నేను వెళ్ళాల్సిన బస్సు ఒకటి రావట్లేదు.
మళ్ళీ ఇస్తున్నాం ఏమనుకున్నారు ఆలోచిస్తలేదు ఇక.
ఇన్ని బస్సులు వస్తున్నాయి కానీ బొడుపల్లి బస్సు మాత్రం వస్తలే.
అయితే వేస్ట్
బా అప్పుడు బస్సు ఎక్కితే ఇప్పుడు దిగానండి బాబాయ్. బస్సు చాలా లేట్ అయిపోయింది, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. అన్ని బస్సులు వచ్చాయి కానీ నేను ఏ రూట్కి అయితే వస్తానో ఈ రూట్కి వచ్చే బస్సులు మాత్రం రాలేదు. ఇంకా అలా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా లాస్ట్కి వచ్చింది. అసలు ఆ బస్సు అయితే ఖాళీ లేదండి బాబు, దారుణంగా అయితే జనం ఉన్నారు. ఇంకా తప్పదు కదా, ఆల్రెడీ ఒక జనం ఉన్నారని ఒక బస్సు వదిలేశాను, కానీ సెకండ్ టైం వచ్చింది కూడా అలాగే జనం జనం విపరీతమైన జనం ఉన్నారనమాట. ఇంకా ఉంటే తప్పదు, ఇంకా జనం ఉన్నా ఏమన్నా ఇంకా రావాల్సిందని వచ్చేసాను. ఇంకా ఇదిగోండి ఇంటికైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇవన్నీ గల్లీలు అనమాట, లైన్లు. పిల్లకైతే టాపులు తీసుకున్నాను, తక్కువ రేటు, డైలీ వేర్కి ఎక్కువ రేటు తీసుకున్నా అది ఉంచదన్నమాట, అందుకని తక్కువ రేటు తీసుకున్నాను. గోరింటాకు చెట్టు చూడండి, అది గోరింటాకు చెట్టు చిన్నగా ఉంది. ఇక్కడ గోరింటాకు చెట్లు ఎక్కువ ఉంటాయండి, గోరింటాకు కరివేపాకు గల్లీ గల్లీకి 3-4 అయినా ఉంటాయి. ఇంటికైతే వచ్చేసానండి. వెంటనే డ్రెస్ చేంజ్ చేయాలి, చాలా చిరాకుగా ఉందన్నమాట. బస్సులో అయితే కుమ్మేశారు. ఇంత వర్షం పడ్డది కానీ అయినా వేడిగా ఉందన్నమాట. డ్రెస్ చేంజ్ చేసుకున్నాక ఇంకా పిల్లలు వచ్చే టైం అయింది. ఇంకా నేను సంధ్యాదీపాన్ని కూడా రెడీ అయిపోవాలి. ఇల్లు గుమ్మాలు ఊడ్చుకొని ఇంకా సంధ్యాదీపం పెట్టేసుకుంటాను. ఇంకా ఇంటర్వ్యూకి వెళ్ళాను కదండి, వాళ్ళైతే ఫోన్ చేస్తాను అన్నారనమాట. రెజ్యూమ్ అయితే తీసుకున్నారు. ప్రస్తుతానికైతే అది మీరైతే చూస్తుండండి, ఓకేనా. బట్టలు అయితే కొన్ని ఉన్నాయి, ఇదిగోండి తీసి మార్నింగ్ తీసి పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే అవి మడత పెట్టడానికి ఉన్నాయి, ఇవైతే మిషన్లు వేయడానికి ఉన్నాయి, తక్కువ ఉన్నాయని చూస్తున్నాను. కొన్ని బట్టలు చేతితో జాడించాను, చేతితో జాడించాల్సినవి ఉన్నాయి, ఇప్పుడే వచ్చాను, చేతితో జాడించేసాను. ఇంకా ఎక్కడో అక్కడ వదిలేసి వెళ్ళిపోయాను అనమాట, టైం అయిపోతుందని. ఏం లేవు, గిన్నెలన్నీ క్లీన్ చేసేసాను నేను. పొద్దున్న అన్నం వార్చిన గిన్నె ఒక్కటే ఉంది, మిగతావన్నీ క్లీన్గా ఉన్నాయి. పొయ్యి అన్ని స్టవ్ అన్నీ క్లీన్ చేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంక పిల్లలు ఇప్పుడు వస్తారు, టైం అయిపోయింది, వాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి.
రాగానే పని అంటే అబ్బో. వర్షం అయితే లేదు ఈరోజు. అసలు వర్షం ఉండదంటే బట్టలు వేసి వెళ్ళిపోయేదాన్ని నేను మిషన్లోని. వచ్చేటప్పుడు మళ్ళీ వర్షం పడి తడిసిపోతే ఏమని వేయలేదు. ఈరోజు అయితే వర్షం లేదు లక్కీగా. టీ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తాగేశాను. టీ తను ఇచ్చిందనమాట. లంచ్ అక్కడే అయ్యింది, టీ అక్కడే అయ్యింది. పిల్లలకి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను. అలా వస్తే ఆకలి ఆకలి అంటారు. కొంచెం రైస్ అయితే ఉంది, ఇద్దరికైతే సరిపోదు రైసు. సొరకాయ పులుసు కూడా ఉంది. మార్నింగ్ సొరకాయ పులుసు చేశాను, రైస్ అయితే కొంచెం ఉంది. ఏమంటారో మరి వస్తే పిల్లలు. ఇల్లు గుమ్మాలు ముందు తుడిచేస్తాను. ముందు ఇల్లు గుమ్మాలు తుడిచేసుకుని బట్టలోనే మడత పెట్టేస్తే అయిపోద్ది అనమాట. 6 దాటిందండి, పిల్లలు ఇంకా రాలేదు. ఇప్పుడైతే పాలు మరగబెడుతున్నాను, వాళ్ళు వస్తే వెంటనే ఇవ్వడానికి. పాలు అయితే ఈ మధ్యన కంట్రీ డిలైట్ నుంచి వేయించుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు 3 ప్యాకెట్లు ఉన్నాయి పాలు. 2 ప్యాకెట్లు అయితే మరిగిస్తాను, పిల్లలకి ఇస్తాను. వాళ్ళు తాగరండి బాబు, పేచీలు పెడతారు తాగడానికి. ఇదిగోండి కంట్రీ డిలైట్ నుంచి వేయించుకుంటున్నాం అనమాట. ఇంకా మనం వెళ్ళి తేవక్కర్లేదు, వాళ్ళే డోర్ డెలివరీ ఇస్తారనమాట. బయట కొన్నదాని మీద 1 రూపాయి తగ్గిస్తారు, అది కూడా ప్లస్ పాయింటే. కాకపోతే మనం ముందుగా ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. రేపు కావాలంటే రేపు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ ఆర్డర్ పెట్టుకోవాలి. అది కూడా అమౌంట్ అనేది ముందే కట్టేయాలి. ఒక 4 డేస్కి అమౌంట్ కట్టేసాం అనుకోండి, ఒక 4 డేస్ అమౌంట్ సరిపడేస్తారు, తర్వాత 4 డేస్ ఫ్రీ ఇస్తారన్నమాట. Country Delight milk. అల్లం చట్నీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. నైట్కి దోశలు వేస్తాను. దోశ పిండి ఉంది, పులుసు పొద్దు ఇంకెక్కువ రోజులు వస్తే. వచ్చాడు మా ఓడు, మా రాజా. వచ్చావా నాన్న? ఎందుకు లేట్ అయింది?
చెప్పాను కదా రేపు వస్తానని.
ఎవరికి చెప్పావు?
అప్పుడే చెప్పాను, అప్పుడెప్పుడో.
అప్పుడెప్పుడో చెప్పావు ఆ రోజు కోసం, ఈ రోజు కోసం చెప్పలేదు.
ఆ రోజు నుంచి వస్తాను. అయిందా?
ఏమైంది?
ఇంత.
ఫోను పడిపోయిందండి, పెట్టాను ఫోన్ గోడకు ఆనుకొని పడిపోయింది అనమాట. ఇంకా వచ్చేసారు కదా, నాకు దబిడి దిబిడి. అవి మరుగుతాయి, ఈలోగా ఫ్రెష్ అయిపోతే. డోర్ అయినా దోమలు వస్తాయి. 450 ml అంటే ఇది. అల్లం చట్నీ కొంచెం చేసి పల్లీ చట్నీ కొంచెం చేసేస్తే అయిపోద్ది. ఇంకా దోశలకి రెండు కాంబినేషన్ బాగుంటుంది. కొంచెం ఎక్స్ట్రా చేసుకున్నాం అంటే రేపటికి కూడా ఉంటుంది.
ఈ మొక్క అయితే తీసుకున్నాను. నువ్వు వెళ్ళి ముందు స్నానం బ్రష్ చేయి. అది నోట్లో ఏం పెట్టావురా? బ్రష్ చేయకన్నా రాగానే ఇంకా పెడతావు ఏదో ఒకటి. హ్యాండ్ వాష్ కూడా చేయలేదు. బ్రష్ చేయాలి.
స్నానం చేయడం సరే చేసుకుంటా.
స్నానము బ్రష్ రెండు చెయ్యి.
సరే.
ఇంకా ఆమె రాలేదు, ఆమె వచ్చేటప్పటికి ఏ టైం అవుతుంది. బయటికి వెళ్ళొచ్చు, పని చేయాలంటే. అబ్బో, మధ్యాహ్నం ఒక్క కొంతసేపు అయినా పడుకోలేదు, నిద్ర వస్తుంది ఇప్పుడు ఈ టైంలో.